నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పుంగనూరులో బీసీవై పార్టీ రైతు ధర్మ పోరాట విజయవంతం. వేల సంఖ్యలో మహిళలు పాల్గొనడం విశేషం. నాకు ఒక్క అవకాశం ఇస్తే పుంగనూరుకు పరిశ్రమలు తెస్తా, వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా. రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డాల పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డిల రాక్షస పాలన నడుస్తోంది. వారి రాక్షస పాలన అంతమొందించే రోజులు దగ్గర పడ్డాయి. పుంగనూరులో జరిగిన భారత్ చైతన్య యువజన పార్టీ రైతు ధర్మ పోరాట సభలో బోడె రామచంద్ర యాదవ్ ఎద్దేవా.
పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న ఈ మంత్రి మనిషి అని అడుగుతున్నారు ఈరోజు రాష్ట్రమంతా. కనీసం సాధారణ వ్యక్తికి కూడా ఇన్ని కుల కుట్రలు కుతంత్రాలు తెలియవే.
ఓకే, మన భారత చైతన్య యువజన పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి కృష్ణవేణి యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన
పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో వనరులు ఉన్నా ఈరోజు అత్యంత వలసలు ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క పుంగనూరు నియోజకవర్గంలోనే ఉన్నాయి. కానీ ఇక్కడున్న నాయకులు, ఇంతకు ముందు ఉన్న పార్టీలు అన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే కుటుంబ రాజకీయాలకు, మత కలాలకు, అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టడానికి పనికొస్తున్నాయి తప్ప అభివృద్ధి అభివృద్ధి చెందడానికి, అభివృద్ధి చేయడానికి ఎటువంటి కృషి చేయలేదు.
భారత చైతన్య యువజన పార్టీ రైతు చైతన్యం యువజన పోరాటం మన పుంగనూరులో జరుగుతున్న ఈ ధర్మ పోరాట సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే ఎలక్షన్స్ లో చేతి మైకు గుర్తుకు ఓట్లు వేసి మన పార్టీ అభ్యర్థుల్ని, మన పార్టీని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. జై రామచంద్ర యాదవ్ గారు, జై రామచంద్ర అన్న.
యాదవ్ గారు మాట్లాడతారు త్వరలో. మన ఈరోజు మనం ఇక్కడ వచ్చిన దానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత పదహైదు సంవత్సరాలుగా పుంగనూరును పట్టి పీడిస్తున్న ఒక రాజకీయ పార్టీ అనొచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, వాళ్ళ కుటుంబాన్ని, ఆ కుటుంబ పార్టీని బయటకు పంపే ఉద్దేశంతో మన నాయకుడు చేస్తున్న పోరాటానికి అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్న ఓపికతో మేము ప్రయత్నిస్తూనే ఉంటే ఈరోజు మా సభకు ఇంతమంది జనం రావటం నిజంగా చాలా గర్వకారణం. ఈ సభకు వచ్చిన వాళ్ళందరికీ ఒకటే చిన్న విన్నపం, మనమందరూ ఈసారి ఒక్కసారి మన భారత చైతన్య యువజన పార్టీకి అవకాశం ఇచ్చి రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకుందాం, పుంగనూరు అభివృద్ధిని సాధిస్తాం. ఒక్కసారి మనం మార్పును సాధించి మార్పు చేసి నాయకత్వాన్ని మార్పు చేసి అభివృద్ధి అనేది ఏముందో చూద్దాం అనేసి నేను ఈ సభావేదిక మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీకి కృతజ్ఞతలు.
ఒక్కసారి నీ ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఏం పిల్లడు అంటే మీ అందరూ ఎల్లమ్మ అనాలి. పోదామా? పుంగనూరులో సభ అయితుందట. ఏం పిల్లడా? గట్టిగా చెప్పాలి, సౌండ్ రీసౌండ్ రావాలి. పుంగనూరులో సభ అయితుందట. ఏం పిల్లడా? ఏం పిల్ల? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న బాబన్న. వేదిక కిందున్న మా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ అందరూ హుషారు ఉన్నారు, కానీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి ఏమైంది? రామచంద్ర యాదవన్న, రామచంద్రన్న కదిలి వచ్చిండు.
అన్నగారి మామిడి తోటలో జరుపుకోవడానికి ఈ పరిస్థితులు రావడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అన్న, చెల్లి, తమ్ముడు పెద్దరికీ తెలుసు. ఒక పుంగనూరే కాదు, ఈ రోజున రాష్ట్రం మొత్తం పుంగనూరులో జరుగుతున్నటువంటి అన్యాయం, అక్రమం, గూండాయిజం. ఇప్పటికే ఎన్నో మీటింగులు ఇక్కడ ఉన్నటువంటి పేరుకే పెద్ద కానీ ఒక్క పేరు వింటే వెన్నులో వణుకు, అదే పేరు పుంగనూరు బోడే రామచంద్ర యాదవ్ అన్న పేరు. మీరు పోలీసు వ్యవస్థ
ఎవరైనా వచ్చారంటే మన రామచంద్ర యాదవ్ గారు, మన రామచంద్ర యాదవ్ గారికి మనము విజయవంతం విజయ భేరిని మోగిద్దామని, మన ఓట్లని వేసి గెలిపిద్దామని తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నియోజకవర్గంలో ఈ భారతదేశంలో అతిపెద్ద కంపెనీల్లో ఒకటైన పతాంజలి లాంటి సంస్థని ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేసి సుమారు ఐదు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి యువతి యువకుడు కూడా ఇదే ప్రాంతంలో, తన పుట్టిన ప్రాంతంలో, తన పుట్టిన గ్రామంలో ఉంటూ ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకునే అవకాశాన్ని కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో తీసుకుంటే మనం కర్ణాటక ప్రాంతానికి వెళ్ళినట్టయితే, బెంగళూరు వెళ్ళినట్టయితే ఎంతో ఆవేదన కలుగుతుంది, ఎంతో బాధ కలుగుతుంది. ఎందుకంటే బెంగళూరు ప్రాంతంలో పనిచేస్తున్న కంపెనీల్లో ఉన్న ఉద్యోగాల్లో అక్కడున్న కార్మికుల్లో తీసుకుంటే సుమారు యాభై శాతం పైగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన యువతి యువకులు. ఈరోజు ఇక్కడ గ్రామాన్ని, తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని వదిలి అక్కడ పనిచేసే దుస్థితి ఈ రోజు నియోజకవర్గంలో ఉంది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు నియోజకవర్గాన్ని వదిలిపెట్టి ఎవరైతే బయట ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. దొంగ ఎవరైనా ఉన్నారంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయాన్ని మనందరం గుర్తించాలి. నియోజకవర్గాన్ని ఇలాంటి సమస్యల మధ్య, ఇలాంటి దోపిడీ మధ్య, ఇలాంటి అరాచకాల మధ్య నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంటే ఈ దోపిడీ మీద, ఈ దౌర్జన్యాల మీద పోరాటం చేస్తుంటే ఎవరైతే ఎదురు తిరుగుతారో, ఎవరైతే దీన్ని ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ కూడా ఎవరినైనా ఇక్కడ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని కూడా గత ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించారు. ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షానికి సంబంధించిన ఏ పార్టీ కార్యకర్త అయినా, ఏ పార్టీ నాయకుడైనా నోరు తెరిస్తే, ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టడాలు, అరెస్టులు చేయడాలు, లేదా వీళ్ళ రౌడీ మూకల ద్వారా బెదిరించడాలు, దౌర్జన్యాలు చేయడాలు ఈ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుండి కొనసాగుతున్న ప్రక్రియ అనే విషయాన్ని మీరందరూ గమనించాలి. నియోజకవర్గానికి సంబంధించి ఒక బీజేపీ కార్యకర్త కేవలం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడని అతని మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించిన ఘనత ఈ రోజు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేశారనే విషయాన్ని మనందరం గమనించాలి. చీరలు, క్యాలెండర్లు పంపకానికి సిద్ధపడితే ఆ రోజు నియోజకవర్గంలో ఉన్న మహిళలకు రామచంద్ర యాదవ్ మద్యం పంచుతున్నాడని చెప్పి నా మీద, నా అనుచరుల మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం ఆ రోజు చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న యువత పూర్తిగా ఈ రోజు గ్రామాల గ్రామాల ఖాళీ అయ్యి వలసలు వెళ్లే పరిస్థితి ఉంది. ఇక్కడ తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని వదిలేసి ఎక్కడో దూర ప్రాంతాల్లో వెళ్ళి బ్రతికే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎలాగో పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేయడం లేదు, ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కృషి చేయడం లేదు. కాబట్టి కనీసము ప్రైవేటు సెక్టార్లో ప్రైవేటు కంపెనీలను తీసుకొని వచ్చి ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సుమారు నూట యాభై కంపెనీలను ఆహ్వానించి పదివేల మందికి పైగా నియోజకవర్గ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఆ రోజు కూడా అక్కడ జరిగే కార్యక్రమాన్ని పూర్తిగా అడ్డుకొని నా మీద, నా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధించే కార్యక్రమం చేసిన విషయాన్ని కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఆ తర్వాత నియోజకవర్గంలో రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి, రైతుల పైన జరుగుతున్న దోపిడీ గురించి, ముఖ్యంగా పాడి రైతుల పైన, పాడి రైతులను తన కుటుంబ సభ్యులు డైరీ ఏ విధంగా దోపిడీ చేస్తున్నారనే విషయాన్ని నియోజకవర్గ ప్రజలు, నియోజకవర్గ రైతులతో కలిసి పోరాటం చేయడానికి రైతు భేరీ కార్యక్రమానికి పూనుకున్నప్పుడు ఆ రోజు ఎలాంటి ఇబ్బందులు పెట్టారో ఈ నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను గమనించారు. ఆ రోజు నన్ను అడ్డుకోవడంతో పాటు, నా మీద తప్పుడు కేసులు పెట్టడంతో పాటు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రౌడీ మూకలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన గూండాలు నా ఇంటి మీదకి, ఆడవాళ్ళు, మహిళలు, చిన్న పిల్లలున్న ఇంటి మీదకి రాక్షసుల్లాగా ఆ రోజు దాడి చేసిన కార్యక్రమం కూడా మీరందరూ చూశారు. ఇలాంటి చిల్లర బెదిరింపులకి, ఇలాంటి ఉడత బెదిరింపులకి బెదిరి వెనకడుగు వేస్తాను అనుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. మీరు ఇంత నీచానికి దిగజారినా, ఇన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఇన్ని అరాచకాలు చేసినా, ఇంత రౌడీయిజం చేసినా, నేను ఎంతో ఓర్పుతో సహనంతో ఈరోజు పోరాటం చేస్తున్నానంటే నేను ఈ నియోజకవర్గంలో మార్పు కోసం ముందుకొచ్చాను తప్ప, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ముందుకొచ్చాను తప్ప, ఈ నియోజకవర్గంలో రైతుల్లో రైతులకు మంచి చేయాలి, యువతకు మంచి చేయాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆశయంతో వచ్చాను తప్ప మీకు పుంగనూరు నియోజకవర్గంలోనే నాంది పలకాలనే ఈరోజు మీ అందరినీ కోరుకుంటున్నాను. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గం నుండి భారత చైతన్య యువజన పార్టీ తరఫున నేను పోటీ చేస్తూ మీ అందరి ముందుకే వస్తున్నాను. చెరుకు రైతు గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. నియోజకవర్గంలో మార్పు కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం మీ ముందుకు వస్తున్నాను. ఒక్క అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పులకు పుంగనూరు నుండినే మొదలుపెట్టే అవకాశాన్ని నాకు ఇవ్వాలని చెప్పి పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గంలో అన్ని రకాలుగా మార్పులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడా ప్రతి ఒక్క రైతుకి ఒక ఆవుని ఉచితంగా ఇచ్చే బాధ్యత ఆ కార్యక్రమము నేను తీసుకుంటున్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో నేను తెలియజేయడానికి సంతోషంగా ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల్లో ప్రతి మండలంలో కూడా ఒక్క పాల డైరీని ఏర్పాటు చేసి నియోజకవర్గంలో పాడి రైతులకు అండగా ఉంటూ పాడి రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో మూతపడ్డ చెరుకు ఫ్యాక్టరీని రాబోయే ఐదు సంవత్సరాల్లోపు ఈ నియోజకవర్గంలో చక్కెర ఫ్యాక్టరీని స్థాపించి చెరుకు రైతులకు అన్ని రకాలుగా మేలు చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు ప్రాంతంలో టమోటా సంబంధించి, అదేవిధంగా చింతపండు ఆధారిత, అదేవిధంగా మామిడి పండు ఆధారిత పరిశ్రమలకు స్థాపించడం ద్వారా రైతులకు గిట్టుబాటు ధరలకు కల్పించడంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న యువత యువకులకు పూర్తిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమాన్ని కూడా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.
అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు అవకాశం ఉన్న ఈ నియోజకవర్గంలో పారిశ్రామికంగా ఎటువంటి అభివృద్ధి చేయడానికి కృషి చేయకపోగా ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు స్థాపించడానికి ముందుకు వచ్చిన వాళ్ళని కూడా అడ్డుకున్న పరిస్థితులు కూడా ఎన్నో జరిగాయనే విషయాన్ని నేను ప్రత్యక్ష పూర్తిగా ఎక్కడ చూసినా భూములు కబ్జాలు చేసే కార్యక్రమము మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని చెంచాలు ఈ రోజు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో చేసే కార్యక్రమం చేస్తున్నారు. నియోజకవర్గంలో ఉన్న రైతులను అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తూ మరీ ముఖ్యంగా అతని డైరీ ద్వారా, అతని కుటుంబ సభ్యులను నడిపించే డైరీ ద్వారా పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఉన్న వేల పాడి రైతుల దోపిడీకి ఈ రోజు గురవుతున్నారంటే దీనికి నూటికి నూరు శాతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్న అధికార దౌర్జన్యాలు, రౌడీయిజము, దోపిడీ అనే విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో పాడి రైతులతో పాటు వేల మంది టమోటా రైతులు కావచ్చు, అదేవిధంగా మామిడి రైతులు కావచ్చు, చింతపండుకి సంబంధించి కావచ్చు, వీటన్నింటికి సంబంధించి ఇక్కడ పరిశ్రమలను స్థాపించి రైతులకు మేలు చేకూర్చే కార్యక్రమము చేసే అవకాశం ఉన్నా గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క పరిశ్రమ కూడా తీసుకురావడానికి ఏ మాత్రం ప్రయత్నం చేయలేదనే విషయాన్ని ఈరోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. భూములు దోపిడీ చేయడానికి, రైతుల దగ్గర నుండి భూములు లాక్కోవడానికి ఈరోజు ఫ్యాక్టరీల పేరు చెప్పి చుట్టుపక్కల గ్రామాల్లో రైతుల నుండి భూములు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గ రైతులకు కానీ యువతకు కానీ మంచి చేయాలనే ఆలోచన ఏ ఒక్క రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాలేదనే విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. కేవలం పాడి రైతులనే కాదు, ఈ నియోజకవర్గంలో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రాజెక్టులు పేరు చెప్పి సుమారు రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేయాలనే కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో జరిగిందనే విషయాన్ని కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. సోమల మండలంలో ఆవులపల్లెలో ప్రాజెక్టు కడుతున్నామని చెప్పి, అదేవిధంగా పుంగనూరు మండలంలో నేటిగుడ్లపల్లె దగ్గర ప్రాజెక్టు కడుతున్నానని చెప్పి, ముదివేడు దగ్గర ప్రాజెక్టు కడుతున్నానని చెప్పి ప్రజాధనాన్ని సుమారు రెండు వేల నూట యాభై కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసే కార్యక్రమం చేస్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు అడ్డుకుని ఇతను దోపిడీ చేస్తున్నాడు, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నాడు అని చెప్పి వంద కోట్ల రూపాయలు జరిమానా విధించిన విషయాన్ని కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కేవలం దోపిడీ చేయడానికి, తన కంపెనీను తన కుటుంబాన్ని అభివృద్ధి చేయడానికి తప్ప గత పదిహేను సంవత్సరాల్లో తన అధికారాన్ని ఏ ఒక్క రోజు ప్రజల కోసం ఉపయోగించలేదనే విషయాన్ని పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. పుంగనూరులో పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి దాహర్తి తీరుస్తానని చెప్పి సుమారు అరవై కోట్ల ప్రజాధనాన్ని ఉపయోగించి సమ్మర్ కోల్డ్ స్టోరేజ్ కట్టారు. కానీ దానికి సంబంధించిన టెండర్లకు సంబంధించిన పూర్తి సొమ్మును కాజేశారు. కానీ ఇప్పటి వరకు ఒక్క చుక్క నీరు కూడా అందించలేని చాతగాని నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయాన్ని మనందరం గుర్తించాలి. రాయలసీమ ప్రాంతాలకు రాయలసీమ ప్రాంతాన్ని